నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి నివాసంలో వైసీపీ నేతలు విజయసాయిరెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావు, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థి ఖలీల్ పాల్గొన్నారు. 2 రోజుల్లో వైసీపీ పార్టీలో చేరుతానని ప్రకటించిన మనుక్రాంత్ రెడ్డి మీడియా సమావేశం అయిన వెంటనే నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యాలయం వద్ద జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసి బాణాసంచా పేల్చారు. ఈ 6 సంవత్సరాలు మనుక్రాంత్ రెడ్డి వైసీపీ పార్టీ కోవర్టుగా పనిచేశారని, వైసీపీ పార్టీలో చేరుతారని మాకు ముందే తెలుసని అన్నారు జనసేన నాయకులు. నెల్లూరు జిల్లా జనసేన పార్టీకి దరిద్రం పోయిందని జనసేన నాయకులు అన్నారు.
మనుక్రాంత్ గారికి ఒక నమస్కారం.
నమస్కారం.
వైఎస్ఆర్సీపీ నాయకులు మనుక్రాంత్ గారికి ఒక నమస్కారం. గత 6 సంవత్సరాల నుంచి మా నెత్తిన గుది బండ పెట్టారు. ఏమి కిమ్మనకుండా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారో చేయాలి, అదే చేసుకుంటూ పోతామని 6 సంవత్సరాలు కష్టపడుతూ దీన్ని భరించాం, సహించాం. నాలాంటి సగటు సామాన్యుడికి సమస్యలపై పోరాడే శక్తినిచ్చి జనసేన అనే ప్లాట్ఫామ్ నిచ్చి లీడర్ చేసిన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జీవితాంతం రుణపడి ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న జనసేన నాయకులందరూ కూడా మీతో పాటు అందరూ కూడా మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ప్లాట్ఫామ్ తో బయటపడిన వాళ్ళమే, లేకపోతే మీరెవరు? ఈరోజు శుభదినం, ఈరోజు తీయని వేడుక చేసుకుంటున్నాం. ఈ రోజే దీపావళి పండుగ. మాకు డైరీ మిల్క్ కావాలంటే మీకు పంపిస్తాం. మేమందరం డైరీ మిల్క్ పంచుకొని వేడుక చేసుకుంటాం, తీయని వేడుక. గత 2 సంవత్సరాలుగా పార్టీకి ఒక కార్యకర్తగా పనిచేయడానికి వచ్చిన మాలాంటి ఎంతో మంది జనసైనికుల్ని, వీర మహిళల్ని అనేక రకమైన ఇబ్బందులు పెట్టారు. అయినా భరించాం. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం శిరోస్థానం, ఆయన ఏం చెప్తే అది చేస్తామని చెప్పి ఇన్ని రోజులు భరించు వచ్చాం. గత నెల రోజులుగా రూమర్లు వస్తూనే ఉన్నాయి. సీట్లు కావాలన్నారు, ఓట్లు కావాలన్నారు. సీట్లు ఒక్కటే ఓట్లు ఒక్కటే రావు, బయటకు వెళ్తే మీకు ఎంత కష్టమో ఈ రోజు నుంచి తెలియనుంది. దానికోసం మేము నిజంగా ఈరోజు తీయని వేడుక చేసుకుంటున్నాం. గత 4 సంవత్సరాలుగా పోటీ అనేది లేదు, ఎక్కడా పోటీ లేదు. కేవలం సిటీలోనే, నీ జిల్లాలోని ప్రతి నియోజకవర్గం నాయకులు ఇక్కడికే వచ్చి పనిచేయండి అని చెప్పిన మా మనుక్రాంతి పేడ విరుగురైనప్పుడు అందుకు ఈరోజు అందరికీ తీయని వేడుక చేసుకుంటున్నాం. జిల్లా వ్యాప్తంగా రేపటి రోజున ఇదే తీయని వేడుక సంబరాలు జనసేన పార్టీ తరఫున జరుపుకుంటున్నాం. అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏమి చెప్తే అది చేయడానికి మేము సిద్ధం. మీలాంటి వాళ్ళని, మాలాంటి వాళ్ళని నాయకుల్ని చేసిన ఘనత పవన్ కళ్యాణ్ గారికి. సామాన్యుడికి శక్తినిచ్చారు. ఒక యువత, 20 ఏళ్ళు నిండిన యువత, నా గ్రామానికి నిధులు లేవు, నా గ్రామానికి రోడ్లు లేవు, మీ నిధులు ఏమవుతున్నాయి, మా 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 ప్రాంతానికి అభివృద్ధి జరగడం లేదని గలమెత్తి కలిగించిన పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ఇన్స్టెంట్ గా ఫామ్ చేసుకోవడానికి వచ్చిన మీ వాళ్ళకి, మీలాంటి వాళ్ళకి అర్థం కాదు. ఈ రోజున జనసేన పార్టీ తరఫున మా జనసేన నాయకులందరితో కూడా మేము జనసేన పార్టీని బలోపేతం చేయడానికి మంచి అవకాశం దొరికిందని ఈ రోజు చక్కని వేడుక చేసుకుంటున్నాం. ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజు జనసేన పార్టీలో ఒక పెద్ద లీడరు ఈ రోజు దాకా, రేపటి నుంచి మీరేంటో మేము చూస్తూనే ఉంటాం. స్టే ట్యూన్డ్, మీకు డైరీ మిల్క్స్ పంపిస్తాం. మా వేడుకను మీరు కూడా షేర్ చేసుకోండి అని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజు నుంచి జనసేన జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి జన సైనికుడు కలిసి పనిచేసే మాత్ర అవకాశం దొరికింది. ఎవరైనా మీ మాట మీరితే పక్కన పెట్టడం, పార్టీకి సంబంధం లేదని చెప్పడం, బౌండరీలు గీయడం, గ్రౌండ్ బయట పరిగిస్తారని చెప్పడం, ఇవన్నీ మీకు పరిపాటే. ఎంతో మంది వివక్షకు గురైనారు. పార్టీకి పనిచేస్తామని వచ్చి స్వచ్ఛందంగా మా జనసేన పార్టీకి సొంత ఖర్చులు, సొంత సమయాన్ని కేటాయించుకొని వందలాది మంది జన సైనికులు ఉన్నారు. వాళ్ళందరినీ నిర్లక్ష్యం చేశారు. మీ కాళ్ళ కింద పెట్టి అభిమానులు చూశారు. ఈరోజు ఖచ్చితంగా మీరు గుణపాఠం నేర్చుకునే రోజు వచ్చిందని నేను తెలుసుకుంటున్నాను. జనసేన పార్టీ క్రియాశీలకంగా సభ్యత్వాలు చేస్తే నా తరపున, మా తరపున, మా నాయకుల తరపున 1200 సిటీ సభ్యత్వాలు చేశాం. 1200 రూపాయలు, 500 రూపాయలు ప్రతి కార్యకర్త ఇచ్చారు. వాళ్ళకి గర్వంగా భావించే ఐడి ఇప్పటికీ మీరు ఇవ్వలేరు. ఏది మనసులో లేకపోతే ఈ విధంగా చేయరు. అందుకే మరొకసారి చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ నాయకులు మనుక్రాంత్ గారికి ఒక నమస్కారం. మాకు ఈ రోజు పీడ విరగదైపోయింది. ఈ రోజే మాకు దీపావళి, చక్కని వేడుక చేసుకుంటామని కూడా తెలియజేస్తున్నాను. ఈ పాటికి మీరు వెళ్ళిపోయారు కాబట్టి పద్ధతిగా వెళ్ళిపోయి ఏదో చేసుకోండి. అంతేగాని మా పవన్ కళ్యాణ్ గారిని కానీ మా జనసేన నాయకులు కానీ పల్లెత్తి మాట్లాడినారంటే సరైన సమాధానం చెప్తామని కూడా మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం. జై జనసేన, జై హింద్.
రెడ్డి గారు, ఎందుకంటే దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అని చెప్పి నినాదాలు చెప్పి ఈ రోజు ఆ దొంగల రాజ్యానికి పోయి మీరు చేరడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపు నుంచి మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం.
Bye bye.
ఎందుకంటే ఈ రోజు నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ అంతా ఒక తాటి మీద ఉందంటే అది మా point of contact Ajay Kumar, Vemulapati Ajay Kumar చలువ వల్ల ఈ రోజు ఇంతమంది ఇక్కడికి వచ్చి ఒక దరిద్రం బయటకు వెళ్ళిపోయిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అజయ్ కుమార్ గారు ఈ రోజు జనసేన పార్టీని నిలబెట్టి అందరినీ ఒక తాటి మీద తీసుకొని వస్తున్న తరుణంలో నీలాంటి నిరంకుశ అధ్యక్షుడు ఉండబట్టి జనసేన పార్టీ ఈ రోజు నెల్లూరు జిల్లాలో అట్టడుగునికి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ రోజు జనసేన పార్టీకి నెల్లూరు జిల్లాలో మంచి రోజులు వచ్చాయి. కావున ఇంకొకసారి కానీ నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జనసేన పార్టీ గారి గురించి కానీ మాట్లాడితే మటుకు ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్తామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం తెలియజేసుకుంటున్నాం. జై.